ఇలా సబ్మిట్ చేయగానే ఓటీపీ అనేది వెళ్ళబడుతుందని చెప్పేసి మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ఇక్కడ చూపిస్తుంది కదా. సరే, అంతా బాగానే ఉంది. మరి రిజిస్టర్డ్ మొబైల్ నెంబరు లింక్ కాకపోతే ఎలాగా మరి అంటే దానికే సొల్యూషన్ చెప్తాను మీకు. ఫ్రెండ్స్, ఎంప్లాయీస్ తమ పే స్లిప్ని డౌన్లోడ్ చేసుకోవడానికి మరియు ఇతర సర్వీసెస్ అంటే APGLI కానీ CPS services కూడా మనము పొందవచ్చు. దానికి నిధి యాప్ని యూజ్ చేస్తుంటాం కదా. యాప్ని ఓపెన్ చేశాక యూజర్ ఐడి పాస్వర్డ్ ఇస్తేనే యాప్లోకి లాగిన్ అవుతాము. యాప్ నుండే కాకుండా వెబ్సైట్ ద్వారా కూడా, నిధి వెబ్సైట్ ద్వారా మనము లాగిన్ అవ్వచ్చు. ఇక్కడ కూడా మీకు యూజర్ ఐడి అడుగుతుంది. యూజర్ ఐడి తర్వాత పాస్వర్డ్ ఇస్తేనే మనము లాగిన్ అవుతాం అనమాట. యూజర్ ఐడి అంటే మీ CFMS number 140 something ఉంటుంది కదా, ఆ నంబరు, పాస్వర్డ్ మీరు పెట్టుకున్నది. చాలా మంది పాస్వర్డ్ మర్చిపోతున్నారు. మరి పాస్వర్డ్ మర్చిపోతే ఏ విధంగా కొత్త పాస్వర్డ్ పెట్టుకోవచ్చు అంటే ఫర్గట్ పాస్వర్డ్ ఆప్షన్ లోకి వెళ్తే డిఫాల్ట్ గా ఒక పాస్వర్డ్ అనేది వస్తుంది. ఇక్కడ మీ సిఎఫ్ఎంఎస్ ఐడి ఇస్తాం. ఇలా సబ్మిట్ చేయగానే ఓటీపీ అనేది వెళ్ళబడుతుందని చెప్పేసి మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ఇక్కడ చూపిస్తుంది కదా. సబ్మిట్ పై క్లిక్ చేయగానే ఆ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ కి ఓటీపీ వెళ్తుంది అనమాట. చూడండి, ఇలా పైన నాకు టెక్స్ట్ మెసేజ్ వచ్చింది కదా, ఆ విధంగా వస్తుంది. డిఫాల్ట్ గా ఒక పాస్వర్డ్ అనేది వస్తుంది. అదే విధంగా మీరు వెబ్ పోర్టల్ ద్వారా ఫర్గట్ పాస్వర్డ్ ఆప్షన్ యూజ్ చేసినా కూడా మీ సిఎఫ్ఎంఎస్ ఐడి ఇవ్వగానే చూడండి లింక్ అయిన మొబైల్ నెంబర్ కనబడుతుంది. సరే, అంతా బాగానే ఉంది. మరి రిజిస్టర్డ్ మొబైల్ నెంబరు లింక్ కాకపోతే ఎలాగా మరి అంటే దానికే సొల్యూషన్ చెప్తాను మీకు. దీనికి గాను మీరు ఒకరినైతే కాంటాక్ట్ అవ్వాల్సి ఉంటుంది, క్వెర్రీస్ అయితే చెప్తారు. ఇలా మనకి ఏ ఇబ్బందులు వచ్చినా కూడా CFMS helpdesk నెంబర్లు ఇచ్చారనమాట. దానికి cfms.apgov.in అని సెర్చ్ చేయండి గూగుల్లో. వెంటనే మనకి ఈ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది కదా. ఇది అఫీషియల్ వెబ్సైటే, government of AP help desk అని ఉంది కదా, దానిపై క్లిక్ చేయండి. మీకు ఈ విధంగా హెల్ప్ డెస్క్ నెంబర్లు అన్ని జిల్లాలకు సంబంధించి వస్తుందన్నమాట. కాకినాడ జిల్లాకు సంబంధించి ఈ నంబర్కి ఫోన్ చేయగానే ఖచ్చితంగా వ్యాలిడ్ మొబైల్ నెంబర్ ఇది. వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేస్తున్నారు, మన క్వెర్రీ కూడా అడుగుతున్నారు, దానికి సొల్యూషన్ కూడా చెప్తున్నారు. ఏంటి సొల్యూషన్ అంటే మీ మొబైల్ నెంబరు లింక్ కాకపోతే కొత్త మొబైల్ నెంబర్ని లింక్ చేసుకోవాలి లేదా రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్గా చేసుకోవాలని అంటే మన డిడిఓ గారి లాగిన్లో మొబైల్ నెంబర్ అప్డేట్ అనే ఆప్షన్ ఉంటుంది. డిడిఓ గారు అంటే ఏఓ గారు ఉంటారు కదా, డ్రాయింగ్ అండ్ డిస్బర్స్మెంట్ ఆఫీసర్. ఆయన దాంట్లో మాస్టర్ డేటా ఉంటుంది, employee మాస్టర్ డేటాని సబ్ డేటా ఉంటుంది. అందులో మనకి మన మొబైల్ నెంబరు అప్డేట్ చేయడం జరుగుతుందన్నమాట. సో మీరు వెంటనే ఒక రిప్రజెంటేషన్తో మీరు ఏదైతే నంబర్ కావాలనుకుంటున్నారో కొత్త మొబైల్ నంబరు, దాన్ని లింకింగ్ లేదా రిజిస్టర్ చేసుకోవడానికి ఈ CFMS site ద్వారా సో రిప్రజెంటేషన్ అయితే మీ కన్సర్న్ డిడిఓ గారికి ఇవ్వండి. వెంటనే మీ మొబైల్ నెంబర్ అప్డేట్ చేస్తారో అప్పుడు ఈ ఫర్గట్ పాస్వర్డ్ ఆప్షన్ యూజ్ చేసినప్పుడు ఏదైతే మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్తుందో అలా ఓటీపీ వెళ్తుందో ఆ ఓటీపీని ఇక్కడ మనం ఎంటర్ చేయగానే, సో సబ్మిట్ ఓటీపీ చేయగానే మీకు ఒక ఆటో జనరేటెడ్ పాస్వర్డ్ వస్తుందన్నమాట. ఆ పాస్వర్డ్ సాయంతో మీరు ఈ నిధి యాప్లో కానీ వెబ్సైట్లో కానీ లాగిన్ అవుతారు.